హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్లో మార్పులు చేర్పులు జరగబోతున్నాయట. ఒక 6గురిని కొత్తగా తీసుకోబోతున్నారు, 5గురిని తప్పించబోతున్నారు అనే సమాచారం అంతా ఉంది. రేవంత్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఛానల్లో కూడా బ్రేకింగ్స్ పడుతున్నాయి కాబట్టి కొంత అఫీషియల్ సమాచారం అనుకోవచ్చు. పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారిని ఆ పదవి నుంచి తప్పించి మంత్రివర్గంలో తీసుకోబోతున్నారట. ఆయన మంత్రి కావాలని గత కొన్నాళ్ళుగా అనుకుంటున్నారు. ఇప్పుడు ఆయన మంత్రిని చేయబోతా ఉన్నారు. ఆయన ప్లేస్లో కొత్త పీసీసీ అధ్యక్షుడిని నియమించేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారు మంత్రిగా ఉన్నారు. ఆయన్ని మంత్రివర్గం నుంచి తప్పించబోతా ఉన్నారు. అంటే పొన్నం ప్రభాకర్ గారు అవుటు, మహేష్ కుమార్ గౌడ్ గారు ఇన్ను. తర్వాత గత కొన్నాళ్ళుగా వివాదాల్లో ఇరుక్కుంటున్నటువంటి కొండా సురేఖ గారిని మంత్రి పదవి నుంచి తప్పించబోతున్నారట. ఆ ప్లేస్లోకి విజయశాంతి గారిని మంత్రివర్గంలో తీసుకోబోతున్నారట. అంటే కొండా సురేఖ గారు అవుటు, విజయశాంతి గారు ఇన్ను. తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని ఆల్రెడీ ఇప్పుడు ప్రస్తుతం సినిమా ఫోటోగ్రఫీ మంత్రిగా ఉన్నారు ఆయన, ఆయన్ని ఆ పదవి నుంచి తప్పించబోతున్నారట. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆయన్ని, అంటే వాళ్ళిద్దరూ అన్నదమ్ములే, ఒకరిని తప్పిస్తున్నారు, ఇంకోళ్ళని తీసుకుంటున్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని మంత్రివర్గంలో తీసుకుంటున్నారు వస్తున్న సమాచారం. అంటే క్లియర్ గా మహేష్ కుమార్ గౌడ్ గారు, తర్వాత విజయశాంతి గారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు కొత్తగా మంత్రివర్గంలో చేరబోతా ఉన్నారు. అదే క్రమంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, కొండా సురేఖ గారు తమ మంత్రి పదవుల్ని కోల్పోబోతున్నారు. ఇంకా ఎవరెవరు కోల్పోబోతున్నారో కరెక్ట్గా తెలియాల్సి ఉంది. ఇంకొక ఎస్టీకి, ఇంకొక బీసీకి, ఒక మున్నూరు కాపుకి ఖచ్చితంగా మంత్రివర్గంలో అవకాశం కల్పించాలని అనుకుంటున్నారట. అదే క్రమంలో పెద్ది సుదర్శన్ రెడ్డిని మంత్రివర్గంలో తీసుకుంటారు అని తెలియవస్తున్న సమాచారం. ఇంకా ఎవరెవరిని తీసుకుంటారు అనేటువంటిది చూడాల్సి ఉంది. దానం నాగేందర్ కూడా మంత్రి పదవి కోసం అడుగుతున్నారు. ఆయన యాక్చువల్గా అక్కడ ఆయన రాజీనామా చేయాల్సి ఉంది, లేదా అతని మీద అనర్హత వేటు పడే అవకాశం ఉంది. ఖైరతాబాద్లో ఉప ఎన్నిక జరిగే అవకాశం ఉంది. సో ఆయన మంత్రి చేస్తున్నామంటే ఖచ్చితంగా కొంత పాజిటివ్ వాతావరణం ఖైరతాబాద్లో ఏర్పడవచ్చు అనేటువంటి చర్చ కూడా నడుస్తుంది. అంటే గెలిపిస్తే మంత్రి అవుతాడు కాబట్టి మనకి ఏదో ఒకటి చేస్తాడు అని ఆ నియోజకవర్గంలో ప్రజలు అనుకునే అవకాశం ఉంది కదా. కాబట్టి అందులో బీసీకి కూడా మంత్రి పదవి ఇచ్చినట్టు ఉంటుంది కదా. అందులో హైదరాబాద్లో ఇప్పటివరకు అంటే అజారుద్దీన్కి ఇచ్చారు ఎమ్మెల్సీ ఇచ్చి, అంటే ఎమ్మెల్సీ కాలేదు ఆయన, కానీ ఇచ్చారు. కానీ ఆయన పూర్తి హైదరాబాదే అన్నట్టు లెక్కలోకి రాదు. ఇప్పుడు దానం నాగేందర్కి ఇస్తే కొంత అది కూడా ఖైరతాబాద్ ఎలక్షన్స్లో ప్లస్ అవుద్ది. నిజానికి అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడానికి జూబ్లీ హిల్స్ ఎలక్షన్ ఒక కారణం. ఇప్పుడు దానం నాగేందర్కి మంత్రి పదవి ఇవ్వడానికి ఖైరతాబాద్ ఎలక్షన్ ఒక కారణం. ఎలక్షన్స్కి స్ట్రాటజీలు ఉంటాయిగా, అందులో భాగం. ఇలా మార్పులు చేర్పులు చేయబోతున్నారట. మరి పీసీసీ అధ్యక్షుడిగా ఎవరు నియమిస్తారు? మహేష్ కుమార్ గౌడ్ గారిని ఆ పదవి నుంచి తప్పించి మంత్రివర్గంలో తీసుకున్నప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా ఎవరు నియమిస్తారు అన్న కాడ కూడా చర్చ నడుస్తూ ఉంది. ఇప్పుడు మంత్రివర్గం నుంచి తప్పించిన వాళ్ళందరికీ కూడా మళ్ళీ ప్రయారిటీ వేరే ఇవ్వాలి కదా. అందుకని పొన్నం ప్రభాకర్ని కానీ, కోమటిరెడ్డి వెంకరెడ్డిని కానీ, లేదా దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారు కానీ, దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారిని పీసీసీ అధ్యక్షుడిని చేయాలా, హోంమంత్రిని చేయాలా అన్న కాడ ఆలోచన జరుగుతూ ఉన్నాయట. ఒకవేళ అతన్ని పీసీసీ అధ్యక్షుడిగా చేయకపోతే బీసీని ఆ పోస్టులో నుంచి తీశారు కాబట్టి బీసీకే ఇస్తే బాగుంటుంది అనుకుంటేనేమో పొన్నం ప్రభాకర్ గారికి ఇస్తారు, లేదు అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి పీసీసీ అధ్యక్షుడిగా ఇచ్చే అవకాశం ఉంది. ఒకవేళ పొన్నం ప్రభాకర్ గారికి పీసీసీ అధ్యక్ష పదవి దక్కకపోతే ఆయన ఏఐసీసీ కార్యదర్శి చేసే అవకాశం ఉంది. ఒకవేళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి పీసీసీ అధ్యక్ష పదవి దక్కకపోతే ఆయన్ని ఏఐసీసీ కార్యదర్శి చేసే అవకాశం ఉంది. అంటే పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డిలో ఒకరు పిసిసి అధ్యక్షులు, ఒకరు ఏఐసిసి కార్యదర్శి అవుతారు. లేదు వీరిద్దరినీ కాదని దుద్దిళ్ళ శ్రీధర్ బాబుకి పిసిసి అధ్యక్ష పదవి ఇస్తే ఎలా ఉంటుంది? పార్టీ మొత్తాన్ని కంట్రోలింగ్ చేయగల, నడిపించగల సీనియర్ రాజకీయ నాయకుడికే ఆ పోస్ట్ ఇవ్వాలని మాత్రం ఆలోచిస్తున్నారట. అది పొన్నం ప్రభాకర్ కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, దుద్దిళ్ళ శ్రీధర్ బాబు కావచ్చు. ఎందుకంటే మేబీ కాంగ్రెస్ పార్టీ కూడా అంచనా వేసుకుంటుంది, 2 ఉప ఎన్నికలు ఉంటాయి. ఇప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకునే వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్స్ కూడా పార్టీని రెడీ చేయాలి, పార్టీలో ఎలాంటి ఇంటర్నల్ ఇష్యూస్ రాకుండా చూసుకోగలగాలి అనేది ఆలోచిస్తూ ఉంది. సో కొద్దిగా డబ్బులు పెట్టడానికి కూడా సిద్ధపడి రకరకాల మేనేజ్మెంటు చేసుకోగలిగి కొద్దిగా సీనియర్ రాజకీయ నాయకుడు అయితేనే, కంట్రోల్ చేయగల కెపాసిటీ ఉన్న నాయకుడు అయితేనే కరెక్ట్ అని పార్టీ ఆలోచిస్తుంది అనేటువంటిది తెలియ వస్తున్న సమాచారం. ఏదేమైనా రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్లో పెద్ద ఎత్తున మార్పులు చేర్పులు జరగబోతూ ఉన్నాయి. డిసెంబర్ 7వ తారీఖు తోటి వాళ్ళ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు గడవబోతున్నటువంటి సమయంలో ఖచ్చితంగా ఆ రోజు ఈవెంట్ నిర్వహిస్తారుగా, మేము అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది, మేము సాధించింది ఇదని. ఆ ఈవెంట్ కంటే ముందే మంత్రివర్గంలో చేర్పులు మార్పులు చేయాలని చెప్పేసి మాత్రం అనుకుంటున్నారట. ఇప్పుడు ఖాళీగా ఉన్నటువంటి హోంమంత్రి అంటే ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉన్న ఈ శాఖలన్నీ, హోంమంత్రి కానీ విద్యాశాఖ కానీ ఇలాంటి శాఖలకు కూడా మంత్రుల్ని నియమించబోతున్నారు అనేటువంటి తెలియవస్తున్న సమాచారం. మేబీ హోంమంత్రిని దుద్దిళ్ళ శ్రీధర్బాబుని చేయొచ్చు. ఒకవేళ దుద్దిళ్ళ శ్రీధర్బాబుని కినక పీసీ అధ్యక్షుడు చేస్తే మరి ఆ హోంమంత్రిని ఎవరు చేస్తారు, విజయశాంతిని ఏమైనా చేసే అవకాశం ఉందా అనేటువంటి చర్చ కూడా ఉంది, చూడాలి. లేదు అంటే సీతక్కకు కూడా హోంమంత్రి ఇచ్చేటువంటి అవకాశం ఉందని చర్చ కూడా నడుస్తుంది. ఏమో చూడాలి. అంటే కాంగ్రెస్ పార్టీలో ఇవ్వాలనుకున్న డెసిషన్ రేపటికి ఉండదు. నైట్ టు నైట్ రాజకీయాలు మారిపోతూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు కంప్లైంట్స్ ఎక్కువ, అధిష్టానం దగ్గర లాబింగ్లు ఎక్కువ, ఒకరి డెసిషన్ ఉండదు. ఇదే కరెక్ట్ అనుకోవడం లేదు. ఇప్పుడు బీఆర్ఎస్ అనుకోండి, కేసీఆర్ ఏది ఫైనల్ చేస్తే అదే ఫైనల్. అదే టీడీపీయో వైసీపీయో అంటే వాళ్ళ పార్టీ అధినేతలు చంద్రబాబు, జగన్ వాళ్ళు ఏది ఫైనల్ చేస్తే అదే. ప్రాంతీయ పార్టీలు ఇలా ఉంటుంది. కానీ జాతీయ పార్టీ కదా, వాళ్ళు వాళ్ళ లాబింగ్లు జరుపుకుంటూ ఉంటారు. కాబట్టి వీటిలో కూడా చేర్పులు మార్పులు చివరి నిమిషం వరకు ఉండొచ్చు. కాంగ్రెస్ పార్టీలో ఈ కల్చర్ ఎక్కువ కొద్దిగా, కాబట్టి చివరి నిమిషం దాకా ఇదే జరిగిద్ది అని చెప్పడానికి ఉండదు. కానీ మోస్ట్లీ ఇలాంటి చేర్పులు మార్పులు మాత్రం రాబోయే వారం రోజుల్లో ఉంటున్నాయి అనేది మాత్రం తెలియవస్తున్న సమాచారం. Thank you.